హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to YuvaNandan Talks. ఈరోజైతే ఇది ఒక కొత్త వంటకం అండి. దీన్ని మేమేమంటామంటే సొరకాయ మెదిపి తాలింపు అని చెప్పి పిలుస్తామండి. మీరేమంటారు? ఈ వంటకం తెలుసో లేదో కింద కమెంట్ అయితే చేసేయండి. ఇది రైస్లోకి కానీ చపాతీల్లోనికి కానీ చాలా బాగుంటుందండి. రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి, పీల్ చేసుకొని. అలాగే ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి, మూడు నాలుగు టమాటాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, వీటిలన్నింటినీ చక్కగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిలన్నింటినీ కుక్కర్లోకి వేసేసేయాలండి. అలాగే కొంచెం పసుపు, స్పైసీనెస్కి తగ్గట్టు కారము, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసి ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసేసి దీని కుక్కర్ మూత అయితే క్లోజ్ చేసేసి మూడు విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనైతే ఇలా లిడ్ క్లోజ్ చేసేసి దీన్ని అయితే కుక్ చేసేసుకున్నాను. ప్రెషర్ అయితే పోయింది. ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేస్తే మనం వాటర్ పోసుకున్నాము, అది సొరకాయ కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ని ఒక గిన్నెలోకి విడిగా తీసుకొని కొంచెం లైట్గా మెదుపుకోవాలండి పప్పు గుత్తితో. అలాగా వాటర్లోనే మెదుపుకుంటే మనకి మెదగదు కాబట్టి అలా వాటర్ విడిగా తీసుకొని మెదిపేసేసుకోవాలి. అలా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని తాలింపు వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఐదారు దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మెదిపి పెట్టుకున్న సొరకాయ కూడా ఉంది కదండి, అది కూడా ఇందులోకి వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. నాకు సాల్ట్ సరిపోలేదని నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ మన పాతకాలంలోని వంటలండి, మన అమ్మమ్మల కాలం నాటి పద్ధతుల్లో ఇవి అయితే వంటలు. మా అమ్మ మా అత్తయ్య గారు కూడా ఇలా చేస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి నేను చూసి నేర్చుకొని మీకు కూడా ఉపయోగపడుతుంది, టేస్ట్ బాగుంటుందని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో కమెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని తప్ప సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching.